ఈరోజు ఉదయాన్నే వాతావరణం చాలా అందంగా చల్లగా ఉంది. వర్షం కూడా పడేటట్టు ఉంది. అందుకే మేము హార్వెస్ట్ చేసుకుందామని వచ్చాము. ఇదిగోండి మా హస్బెండ్ హార్వెస్ట్ చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను. చాలా ఎండలుగా ఉన్నాయి కదండి. ఇంత ఎండాకాలంలో కూడా మంచి ఈళ్ళు కాయగూరలు వస్తున్నాయి. అది మాకు వనదేవత మాకు ఇచ్చిన వరం అండి. ఇలా మిద్దె తోటల్లో అందరూ పండించుకుంటే మనకి ఎప్పుడైనా కాయగూరలు కావాలంటే ఇలా సరదాగా వాకింగ్ చేసుకున్నట్టు అవుతుంది. కాయగూరలు తెంపుకొని మనకి ఎంతో ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మీరు ఎండల్లో బయటికి వెళ్ళేటప్పుడు అందరూని చూసారా అండి ములంకాడ ఎంత పొడుగ్గా ఉన్నదో. ములంకాడ మొత్తం ఒక వంద రూపాయల టబ్ అండి అది. యాక్చువల్గా మీకు చాలాసార్లు చూపించాను వంద రూపాయల టబ్బుని. ఆ టబ్బులోనే ఈ ములంకాడలు అండి ఆరో ఏడో వచ్చి చూడండి. చూడండి ఎంత పొడుగుందో ములంకాడ. పొట్లకాయ అండి, పొట్లకాయ కూడా నేను ఫస్ట్ టైం కాపు అండి ఇది నాకు పొట్లకాయ, ప్యాషన్ ఫ్రూట్ అండి. సో ఎండాకాలంలో అందరూ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం వాటర్ పట్టుకోండి, మజ్జిగలు బ్యాగ్లో పెట్టుకోండి. ఎందుకంటే బయట చాలా విపరీతంగా వేడి ఉన్నది. ఇవాళ క్లైమేట్ చల్లగా ఉంది, నాకు తెలిసి ఇవాళ వర్షం పడుతుంది అనుకుంటాను. పడితే మంచిదండి, మొక్కలు హ్యాపీగా ఫీల్ అవుతాయి. బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం అందరూ వాటర్ బాటిల్ కానీ మజ్జిగ కానీ, చూసారండి బొరబాటు ఎంత పొడుగ్గా ఉందో. మజ్జిగ కానీ వాటర్ బాటిల్స్ కానీ పట్టుకోండి కంపల్సరీ. ఎండల్లోకి పదకొండు పన్నెండు దాటితే ఎండల్లోకి వెళ్ళకండి. అవకాశం ఉన్నంత మేరకు వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇళ్లల్లో ఉండడం, ఆఫీస్లో ఉండడం, స్కూల్లో ఉండడం, సమ్ ఏదో ఒకటి మనకి నీడ పట్టున ఉండడానికి ట్రై చేయండి. కొంతమందికి ఎలాగో తప్పదు, వెళ్ళాలి. ఇదిగోండి వాటర్ యాపిల్. ఈ ఎండాకాలానికి వడదెబ్బలు అవి తినకుండా ఆరోగ్యంగా ఉండండి. మా ఆయనగారు అన్నారు, ఈరోజు హార్వెస్ట్ అంతా నేనే చేస్తాను, నువ్వు వీడియో తీయు అన్నారు. మొత్తం అంతా ఈయన హార్వెస్ట్ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నానండి. పక్కన నిచ్చెన వేసుకొని అన్నీ ఎక్కుతున్నారు. చూడండి దొండకాయలు ఎలా కోస్తున్నారు. ఈ ఎండాకాలం ఇంక పాదులు ఎక్కువగా ఉంచేసానండి. చెట్టుకి బాగా పాదులు నీడకి కింద మొక్కలకి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయని కొన్ని మొక్కలు వదిలేసాను తీయకుండానే. అందుకే మనకి వచ్చే మొక్కల్లోని దాంకుండిపోతున్నాయండి దొండకాయలు, బీరకాయలు, కాకరకాయలు పైన ఉండిపోతున్నాయి కాయలు. అదిగోండి రెగ్యులర్ బీరకాయ, మనం నిత్యం బీరకాయ అండి.
మలబెర్రీ ఫ్రూట్స్ అండి ఇవి. ఇవి గాలి గాలి వచ్చినా వర్షం పడినా వచ్చేసరికి బోల్డ్ ఫ్రూట్స్ కింద పడిపోతున్నాయండి. అందుకే ఎలాగో చల్లగా ఉంది క్లైమేట్. గా ఒకవేళ వర్షం పడితే అన్నీ పడిపోతాయని తెంపిమన్నాను, తెంపేస్తున్నారు. కానీ వస్తే మాత్రం చెట్టు నిండా వచ్చేస్తాయండి. లేకపోతే సైలెంట్గా నాకేం సంబంధం లేదన్నట్టు ఆకులతో ఉంటుంది. ఒకవేళ వస్తే మాత్రం ఇంకా విజృంభిస్తుంది. మొత్తం కొమ్మ ఆకు మొత్తం పైనుంచి కింద వరకు మల్బరీసేనండి. ఒక మనం భోజనం తిన్న ప్లేట్ అంత మల్బరీస్ వస్తున్నాయి. మల్బరీస్ హ్యాపీ అండి మనకి, ఇంతకన్నా ఇంకేం కావాలండి. పచ్చిమిర్చి కూడా కోసేయమన్నాను, కోసేస్తున్నారు. పండిపోయినవి కూడా ఉన్నాయి, కొద్ది తీసేయండి అంటే తీసేస్తున్నారు. ఇక వంకాయలు కూడా కోసేస్తున్నారండి. ఈ ప్రకృతి ఒక పక్క నుంచి చిలకలు పిచ్చుకలు తెల్లారిసరికి పిచ్చుకలు చిలకలు కాకులు అరుపులన్నీ వినిపిస్తున్నాయండి. చల్లగా ఉంది, గాలి కూడా విపరీతంగా వచ్చేస్తుందండి. ఒకవేళ వర్షం పడేటట్టే ఉంది మబ్బులు చూస్తుంటే. లేకపోతే తెల్లారిసరికి ఇంకా ఐదున్నర మీదకి ఎక్కుతా ఉన్నసరికి సూర్యుడు బీచ్ సముద్రంలోంచి ఇలా పైకి లేసిపోతుంటాడు. అలాంటిది ఈరోజు రాలేదండి. వంకాయ పండిపోయినట్టు ఉంది. అది విత్తనానికి ఉంచేద్దామా అంటే చాలా విత్తనాలు ఉన్నాయి కదండి. ఏమండి వంకాయలు కోసేద్దాం. మూడు రోజుల క్రితం సుధారాణి గారు వచ్చారండి మా మిద్దె తోట చూడడానికి, నన్ను చూడడానికి వచ్చారు. ఆవిడ వరకుచ్చులు కూడా ఆర్డర్ పెట్టారండి. అవి తీసుకున్నట్టు ఉంటుంది. మిద్దె తోట కూడా చూడడానికి రెండు విధాలుగా వస్తానని అన్నారు. వెయిట్ చేశారు, వచ్చారండి. మూడు రోజుల క్రితం వచ్చారు. కొన్ని వంకాయలు చెమ్మ చిక్కుళ్ళు ఇచ్చానండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
చూద్దాం ఎలా ఉంటుందో. ఎంత తవ్వుతున్నా వస్తుంది, లోపలికి వెళ్ళిపోయినట్టుంది దుంప కదా.
ఇదిగోండి, ఇది నేను ఐదు నెలల క్రితం పెట్టానండి చిలకడ దుంపలు. మీకు ఐడియా ఉంటుంది కదా చిలకడ దుంపలు, స్వీట్ పొటాటో అంటారు కదా, అదేనండి. ఇదిగోండి తీస్తున్నారు. ఎంత తీస్తున్నారు రావడం లేదు, టైట్గా ఉంది టైట్గా ఉంది అంటున్నారు. ముందు ఒక దుంప తీయండి ఎంత వస్తుందో చూద్దామని అన్నాను. ఇదిగోండి తీస్తున్నారు, చాలా బలంగా ఉంది అని సైడ్ నుంచి మట్టి ఫ్రీ చేస్తున్నారు, చేసి తీస్తున్నారు.
క్రాస్గా కూడా వెళ్ళింది.
పక్కన ఏదో ఈ మొక్కలు ఒకటి వచ్చేసాయండి, తీయాలి. నీడ కోసం ఉంచాను కొన్ని మొక్కలు. ఎండాకాలం గబుక్కని మొక్కలు తీసినండి, ఎందుకంటే నీడ ఉంటుంది అనేసి ఉంచుతాను. మొత్తం ఎన్ని దుంపలు కనబడుతున్నాయండి, నాలుగు ఐదు దుంపలు కనబడుతుంది. కొంచెం అటుపక్క సైడ్కి చామ దుంపలు కూడా ఉన్నాయి, అలాగే తీసేయండి అవి కూడాని, ఎందుకంటే అవి ఎలాగొచ్చాయో చూద్దాము. అటుపక్క వెళ్ళేటప్పుడు గుచ్చేయండి. ముల్లంగి కూడా తీసేద్దాము. ముల్లంగి కూడా వేసాం, బీట్రూట్ ముల్లంగి కూడా. బీట్రూట్ ఇక్కడే వేసాను, ఈ గోళంలో వేసాను చూడండి కొద్దిగా అవి ఎలాగొచ్చాయో. లోపలికే ఉంటున్నాయి దుంపలన్నీ. ఇవి రెండు డబ్బుల్లో పెట్టాను అన్నీని.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద దుంప ఉన్నదో.
చూసారా అండి ఎంత పెద్దది వచ్చిందో.
మన మిద్దె తోట మీద ఆర్గానిక్ దుంప.
సో ఇదిగోండి బీరకాయలు చూసారా, పైన పాదుల మీదకి వెళ్ళి ఎలా పడుకుండిపోయాయో. ఒక్కొక్కసారి టైట్ అయిపోయి ఎదగడం లేదు కూడా, అందులో చుట్టుపోయి అలా ఉండిపోతున్నాయండి. నిచ్చెన వేసుకొని పైకి ఎక్కారు. ఇవన్నీ ఇలాంటివన్నీ నేను తెంపలేనండి, పైన ఉండిపోతున్నాయి. ఆయన కానీ మా సర్వెంట్ కోటి కానీ వాళ్ళే తెంపగలుగుతున్నారు. నేను కింద నుండి హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఉన్నాయి తీయండి. అటుపక్క కూడా ఇంకో బీరకాయ ఉంది, అదిగోండి అది కూడా కోసేయండి. ఒక పక్కనే క్లవ్ బీన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసేయండి. కానీ చాలా లావుగా ఉన్నాయండి ఈ బీరకాయలు మాత్రం. డార్క్ గ్రీన్ అయితే సన్నగా పొడువుగా వచ్చేస్తున్నాయి, ఇవి పొట్టిగా వచ్చి లావుగా వస్తున్నాయండి నిజంగానే. పక్కన క్లవ్ బీన్స్ కూడా కనబడుతున్నాయి, అవి కూడా తీసేయండి. సీజన్ అయిపోయి క్లవ్ బీన్స్ అయినా వస్తున్నాయి. చిక్కుళ్ళు ఒక నాలుగో ఐదో కనిపించాయి, క్లవ్ బీన్స్ కనిపించాయి. కరివేపాకు కూడా తీసేయమన్నాను. చిగుర్లు కూడా చిగుర్లు కూడా కట్ చేసేయండి, మళ్ళీ సైడ్ నుంచి వస్తుంది. ఇలా ఒకసారి ఇలా ఒక్కసారి తీసుకుంటే పదిహేను రోజులు పది రోజులు అలా వచ్చేస్తుందండి. ఫ్రిడ్జ్లో కడిగేసుకొని నీరు లాగేసిన తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగానే మనకి పదిహేను రోజులు పది రోజులు వస్తుందండి. ఈలోగా మళ్ళీ మన మిద్దె తోటలోనే మళ్ళీ చిగురించుకొని మళ్ళీ చక్కగా రెడీగా ఉంటుంది. మనకి ప్రకృతి ఎన్నో మనకి తినడానికి మంచి గాలి, ప్రకృతి ఎన్నో మనకి సమకూరుస్తుందండి. దాన్ని మనం చక్కగా వినియోగించుకుంటే మాత్రం మనం భవిష్యత్తు ఆరోగ్యాలు, మనకి ఏ అనారోగ్యాలు రాకుండా మనకి ప్రకృతి అన్ని విధాలుగా మనకి, కాకపోతే కొంచెం కష్టపడాలండి. కష్టపడితే మాత్రం ప్రకృతితో మనకు చాలా అనుబంధం ఉంది. చూసారండి ఎంత పక్కన కూడా ఉంది ఇంకో చెట్టు, అక్కడ కూడా కోసేయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఎందుకంటే శుభ్రం కడిగేసుకొని పెట్టేసుకుంటే చక్కగా మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. మన మిద్దె తోటలో ఉంటే మన ఇంటి ముందు పెరట్లో ఉన్నట్టేనండి. మనం అన్నీ ఏది కావాలన్నా, టమాటా కావాలన్నా, గబుక్కన బెండకాయ కావాలన్నా, చారులో వేసుకోవడానికి ఇలా కరివేపాకు గబుక్కన తెచ్చేసి, కొత్తిమీర అండి గబుక్కన కట్ చేసుకొని చక్కగా ఇంటి ముందు పెరట్లాగే ఉంటుందండి. ఒక నాలుగు అడుగులు స్టెప్పులు ఎక్కి మీదకి వస్తే ఇంటి ముందు పెరట్లో ఉన్నట్టే తెంపుకుంటుంటే ఆనందమే వేరండి. నేను మొదట్లో అయితే ఫస్ట్ ఒక పన్నెండేళ్ళ క్రితం డాబా మీద మిద్దెలు ఇలా పెట్టేటప్పుడు బీరకాయ వచ్చినా ఏమొచ్చినా వంకాయ వచ్చినా అది కొయ్యడానికి కూడా ఇష్టపడేదాన్ని కాదండి. చూసుకొని ఆనందపడిపోయేదాన్ని. అది కోస్తున్నా కూడా ఎలా అంటే అమ్మో నా వేలు ఏదైనా కట్ అయిపోద్దేమో. చూసారండి చిగుర్లు కట్ చేసి ఇమ్మన్నాను, ఎందుకంటే సైడ్ నుంచి రూట్లు వస్తాయి, చిగుర్లు తీసిమన్నాను, అందుకే తీసేస్తున్నారు మా ఆయన గారు. మంచి స్మెల్ అండి, చాలా స్మెల్గా ఉంది, పట్టుకుంటే విపరీతం స్మెల్ వస్తుంది కరివేపాకు.
అలాగే కోసేటప్పుడు మనం పండించేవి కోస్తున్నప్పుడు చాలా నైస్గా వెళ్ళిపోతాయండి చక్కగానే. కత్తిపీటలోంచి ఇలా దిగిపోతుంటుంది. ఎంత బాగా ఉంటాయి ఉంటాయండి కాయగూరలు, లేతగా ఉంటాయి. చక్కగా కత్తిపీట నుంచి సాఫ్గా దిగిపోతాయి. అలా వండేటప్పుడు కూడా అంతేనండి, సేమ్ పది నిమిషాల్లో కూర అయిపోద్దండి మనకి. వేపుకున్న, ఉడకబెట్టుకున్న, కర్రీ చేసుకున్న పది నిమిషాల్లో వంట అయిపోద్దండి. అంత బాగుంటాయి ఆర్గానిక్ ఫుడ్. ఇదిగోండి చూసారండి క్యాబేజీ బుట్ట, క్యాబేజీ పువ్వు అండి. ఇది బుట్ట, అది పువ్వు అండి. క్యాబేజీ బుట్ట హార్వెస్ట్ చేసేద్దామండి ఈరోజు. మరి ఎలా ఉంది కదా, దాంతో ఏమన్నా చేద్దాము. అదిగోండి బుట్ట తీసేస్తున్నారు మా ఆయనగారు. ఫుల్ ఇవాళ హార్వెస్ట్ అంతా మా ఆయనగారేనండి.
పక్కన చూసారా అండి ఎంత పెద్ద తోటకూర చెట్లు ఉన్నాయో, అవి కూడా తర్వాత హార్వెస్ట్ చేద్దామండి.
ఆ మానవుగా ఇదండి మొత్తం మూడు కాయలు వచ్చాయండి. ఇదైతే మాత్రం మొన్న ఒకటి కోసాము పంతులు గారికి ఇవ్వడానికి పత్తర్లో, మళ్ళీ ఇప్పుడు ఒకటి కోస్తున్నారు. జాగ్రత్త అండి, పైకి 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 పట్టండి, పక్కన కొమ్మలు ఇరిగిపోతాయి. పైకి కట్ చేయండి. జాగ్రత్తగా జాగ్రత్తగా అలా తిప్పేస్తే వచ్చేస్తుందిలేండి. అలా తిప్పి వస్తుంది. Okay, very good. Okay, ఇక రౌండ్ బుల్లెట్ మిర్చి అండి. ఇవి చాలా కారంగా ఉంటాయి, అందరికీ తెలిసిందే. కానీ ఎండిపోతే మొక్క పాడైపోద్ది అనేసి తీసేయమన్నాను. పండిపోయి గ్రీన్గా ఉన్నప్పుడే తీసేస్తుంటాను. ఈ మధ్య ఎండలకి నీళ్ళు పోయడం, నీళ్ళు పోసుకొని వెళ్ళిపోతున్నాను కానీ మరొకటి పక్కన తీయడానికి హార్వెస్ట్ చేయడానికి ఉండలేకపోతున్నామండి. వేడికి చెమట పట్టేసి చెమట పట్టేసి హెడేక్ కూడా వచ్చేస్తుంది. అందుకోసం ఎక్కువ టైం మేడ మీద స్పెండ్ చేయలేకపోతున్నాను ఈ ఎండలకి. ఈ నెల నెక్స్ట్ నెల కొంచెం మనం జాగ్రత్తగా మొక్కలు కాపాడుకొని తర్వాత మొక్కలు సంరక్షణ చేసుకోవాలండి. ఇప్పుడు సంరక్షణ చేస్తామంటే మనం మేడ మీద అంతసేపు ఉండలేమండి. మా ఆయనగారు హెల్ప్ తీసుకుంటున్నాను, మా సర్వెంట్ మా సర్వెంట్ హెల్ప్ తీసుకున్నాను కాబట్టి నేను ఇంకా కొంచెం చేయగలుగుతున్నాను. నేను ఒక్కదాన్ని అయితే ఇవన్నీ చేయలేనండి. నేనే కాదు, ప్రతి ఇంట్లోనే మన మిద్దె తోటలో వాళ్ళకి కనీసం మనకు తోడు ఇంకోళ్ళ హెల్ప్ ఉంటేనే మనం చేయగలమండి. మనం మనం ఇంట్లో పెంచుకొని మనం వండుతున్నామంటే మనం ఇంటి వాళ్ళందరికీ ఆరోగ్యమే కాబట్టి అందరూ హెల్ప్ చేయాలి, అందరూ ఆరోగ్యంగా తినాలి, అందరూ హెల్ప్ చేసి ఎక్సర్సైజ్ కూడానండి. దీనివల్ల మనకు body exercise, brain exercise, oxygen మంచి ఆక్సిజన్ తీసుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగా మంచిదేనండి. ఓకే, ఇంక చాలు, పచ్చిమిర్చి పక్కన పెట్టేసేయండి, ఇంక చాలు. ఇంకా తర్వాత ఇక్కడ ఒకటి ఉన్నది, ఇది కూడా తెంపేయండి. తెంపేయండి, పర్లేదు, గ్రీన్గా ఉన్న తెంపేయండి.
కాకరకాయలు పైన మూడు ఉన్నాయి. ఇది ఇది కొంచెం పెద్ద అయింది, తెంపేయండి. ఆ మూడు అలాగ ఉన్నాయండి చిన్న కాయలు. మామిడికాయ అండి ఫుల్గా పూత అంతా వచ్చి లాస్ట్కి ఏవో చిన్న కాయలు కనబడుతున్నాయండి. చూద్దాం ఇదేమైనా మామిడికాయ చేతికి వస్తుందేమో. జాంకాయ అండి, పిందులు మూడు వచ్చి పడిపోయి ఇంక రాదేమో అనుకున్నాను. మేము అసలు చూడలేదు, లోపలికి ఉండిపోయింది. ములంకాయల చెట్లు వెనక్కి ఉండిపోయింది. మా ఆయనగారు చూశారండి జాంకాయ, గొప్ప సరదా అనిపించింది చూడగానే. నిజంగా భలే దోరగా ఉందండి చూడడానికి. ఆ ములంకాడ కూడా ఉండిపోయింది వెనకాల, దాన్ని కూడా కట్ చేసేయండి. దాన్ని కూడా కట్ చేసేయండి. మా ఆయనగారికి మాత్రం హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఎన్ని జోకులు వస్తున్నాయి, కాకపోతే ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటే పనులు అవ్వని. అవునండి, ఎంత పొడుగుందో చూడండి. ఎంత మా ఆయనగారి భుజంకి వచ్చిందండి, చేతి నుంచి భుజం వరకు వచ్చింది.
Hi, good morning friends. ఈరోజు మా మిద్దె తోటలో మాకు వన దేవత ప్రసాదం కాయగూరలు చూసారా అంటే ఎలా పండి పండాయో మొత్తం అంతా ఎలా పండించామో చూసారా అండి. ఇంత సమ్మర్లో కూడా మాకు ఇలా కాయగూరలు పండడం మా అదృష్టం అండి. దానికి తగ్గ కష్టం కూడా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు. ఎంత కష్టపడితే ఇంత వెజిటేబుల్స్ మనం పండించగలుగుతాము. ఒకటి చూపిస్తానండి, చూసారా అండి. చిలకడ దుంప అంటారు. చూసారా ఎంత దుంప వచ్చిందో. నా చెయ్యి అంతా పట్టేసింది దుంప అంతా. ఇంకా నాకు చెయ్యి సరిపోలేదు, ఇంకా పెద్దగానే ఉంది ఇంకాని. చూసారండి ఎంత పెద్ద దుంప ఉందో, చిలకడ దుంప అండి. బీట్రూట్లు పెట్టానండి, చాలా పెడితే నాకు ఒక నాలుగు సక్సెస్ అయ్యాయి. ఇవి రెండు తీయగలిగాను, ఇంకా మిగతా చిన్నవి ఉన్నాయండి. ముల్లంగి పెట్టాను. మళ్ళీ చూసారండి చామదుంపలు పిలకలు వస్తున్నాయి. ఎలాగో ఈ ఇవి బీట్రూట్ తీసేటప్పుడు అవి కూడా పక్కన ఉన్నాయండి, వచ్చేసాయి. మరి ఇంకెలాగో వస్తాయని పీకి లాగేసాను, ఇంకా పెద్దవి అయ్యి ఉన్నాయేమో తెలియదు. ఇవి కూడా తీసాను. చెమ్మ చిక్కుళ్ళు, ఆనపకాయ అండి. నాకు మూడు ఆనపకాయలు ఇలాంటివి వచ్చాయి. రెండు, ఒకటి మొన్న కోసాను కదా మా మాయగారు దీనికి కోసాను. ఇప్పుడు రెండోదండి, ఇంకా మూడోది ఆనపకాయ ఉంది. టమాటా, క్యా కాకరకాయ అండి. నాకు ఈరోజు హార్వెస్ట్లో స్పెషల్ ఏంటంటే పొట్లకాయ అండి. నేను ఇంతవరకు ఇన్ని హార్వెస్ట్లు చేసినా ఎప్పుడు పొట్లకాయ పెంచలేదు. దానికి కారణం కూడా చెప్తాను. మా ఇంట్లో ఎవరు పొట్లకాయలు తినరు. మా అత్తగారి ఇంట్లో కానీ మా అమ్మగారి ఇంట్లో కానీ మేము కానీ ఎవరు పొట్టకాయ పొట్లకాయలు తినలేదు ఇంతవరకు. అందుకే నేను కూడా ఇంట్రెస్ట్గా పెట్టలేదండి. ఇప్పుడు అందరూ పెంచుతున్నారు కదా అని నేను కూడా సరదాగా సీడ్స్ వేసాను. సో ఐశ్వర్య గారు నాకు ఈ సీడ్స్ ఇచ్చారండి, వేసాను. వస్తే ఇలా వచ్చాయండి. ఐశ్వర్య గారు thank you పొట్లకాయకి. అది కొత్తిమీర అండి. కొత్తిమీర నేను చిన్న బుట్టలో పెంచానండి. కొత్తిమీర కొంచెం మనం కర్రీ కోసం కట్ చేశాను. ఫ్రూట్స్ చూసారా, వాటర్ యాపిల్ అండి, ఫ్యాషన్ ఫ్రూట్స్ రెండు అండి, జాంకాయ అండి. నాకు జాంకాయ కూడా ఫస్ట్ టైమే, ఇది కూడా ఫస్ట్ టైమే హార్వెస్ట్లోని జాంకాయ కూడా. ఇక చిక్కుళ్ళు అండి, ఇంకొంచెమే వచ్చాయి, ఏదో తాలింపులాగా వచ్చాయి చిక్కుళ్ళు కొద్దిగా. మల్బెరీ ఫ్రూట్స్ అండి, క్లవ్ బీన్స్ కూడా తాలింపులోకి కొంచెం అవి కూడా హెల్ప్ చేద్దామని రెండు వచ్చాయండి. దొండకాయలు పర్వాలేదు, పచ్చడి వరకు వచ్చాయి. వంకాయలు కూడా బాగానే వచ్చాయండి. సో బెండకాయలు ఇవి నాలుగు చెట్లు అండి. అప్పారావు సార్ గారు నాకు సీడ్స్ ఇచ్చారు. చెట్టు బెండ అండి, ఈ చెట్టు బెండ సీడ్స్ అండి, ఇవి సీడ్స్ చెట్టు బెండ అండి. చెట్టు బెండకి చూసారండి, నాలుగు చెట్లకి ఎన్ని వచ్చాయో, నాలుగు చెట్లకి ఎన్ని బెండకాయలు వచ్చాయో చూసారండి. చెట్టు బెండ చాలా పెద్ద చెట్టు అయ్యింది. అప్పారావు గారు నాకు ఈ సీడ్ పంపించారండి. సో ములంకాయలు అండి, వంద రూపాయల టబ్బు మీకు చూపించాను కదా ఇందాక, మా ఆయన గారు హార్వెస్ట్ చేస్తున్నప్పుడు చూపించాను కదా. ఆ వంద రూపాయల టబ్బులోకి ఈ ములంకాడ చూడండి ఎంత పొడుగుందో చూసారా, ఎంత పొడుగుందో ములంకాడ. రెండోది మన బీరకాయలండి, మనం రెగ్యులర్గా వస్తున్న బీరకాయలు. ఇది మన నిత్యం వాడే బీరకాయ, ఇది నేతి బీరకాయలండి. తర్వాత మిర్చి మీకు తెలిసిందే, కరివేపాకు అండి. ఇది ఇది నేను ఈ సంవత్సరంలో ఇది నా ఫస్ట్ కాపు అండి. నేను తెంపేశాను దీన్ని కూడా, ఫస్ట్ కాపు ఇది కూడా కట్ చేశాను. మీకు రెండోది ఏంటంటే కొత్తిమీర ఇందాక చిన్న బుట్టలో పెంచాను అన్నాను కదా ఇంట్లోని, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ బుట్టలో ఇందాక ఆరు కట్ చేసి హార్వెస్ట్ చేశాను. ఇదిగో చూడండి అడుగున ఇలాగ వేర్లు అడుగున ఉంటాయండి బుట్టలోని, ఇలా పెంచాను. టిష్యూ పేపర్ వేసి సీడ్స్ వేసి ఇలా వేసానండి. ఇలా వేర్లు వేసి అడుగున కొంచెం వాటర్ ఉన్నది అడుగున, వాటర్ ఉంది అడుగున, అలాగే వేసి పెంచానండి. దీంట్లోనే కట్ చేసి తీసానండి. ఇది మా మన హార్వెస్ట్, మిద్దె తోటలో మా హార్వెస్ట్ ఇదండి. నాకు మీకు ఇది వీడియో తీస్తుంటే నాకు ఒక ఆలోచన వచ్చిందండి, సడన్గా వచ్చింది. అసలు మీరు ఒకటి గెస్ చేశారా? ఈ వెజిటేబుల్స్ అన్నీ చూస్తుంటే మీకు ఏమైనా ఆలోచన వచ్చిందా ఫ్రెండ్స్? నాకైతే ఒక ఆలోచన వచ్చింది, ఒక్కొక్కటి చూపించి చెప్తుంటే నాకు ఆలోచన వచ్చింది. ఈరోజు సాంబార్కి సరిపడా కాయగూరలన్నీ ఉన్నాయి అని అనిపించిందండి. ఒక క్యారెట్, నేను ఉల్లిపాయ ఆ రెండు పండించలేకపోయాను. క్యారెట్ ఉంటే ఉల్లికాయలు పండించాను, చిన్న చిన్న ఉల్లిపాయలు వచ్చాయి. కానీ ప్రస్తుతానికి ఈరోజు అయితే ఉల్లిపాయలు క్యారెట్ లేదు. క్యారెట్ లాస్ట్ ఇయర్ పండించానండి. టైం టేకింగ్ ఫోర్ మంత్స్. ఇది కూడా అంతేనండి, ఈ రెండు కూడా అంతే. పోయి మొత్తం ఇది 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 మూడు ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పైనే పట్టేస్తుందండి నాకు. ఇదైతే ఫైవ్ మంత్స్ కూడా పట్టేసింది. ఇది నవంబర్లోనో డిసెంబర్లో వేసానండి ఇది. ఇప్పుడు ఇవి వచ్చాయి, ఇక ఇవి స్వీట్ పొటాటో ఇప్పుడు వచ్చిందండి. సో చూసారా, ఎలా ఉందో. అయితే నాకు ఇప్పుడు చెప్తున్నాను అదే మీకు, ఇదన్నీ చూస్తుంటే నాకు ఒక ఆలోచన వచ్చింది, సాంబార్ పెట్టే వచ్చండి. చూసారా, సాంబార్లోకి స్వీట్ పొటాటో వేయచ్చు, ముల్లంగి వేయచ్చు, మళ్ళీనేమో బెండకాయలు వేయచ్చు, దుంపలు చామదుంపలు వేయచ్చు, ఆనపకాయ, టమాటా, మళ్ళీ ఇది వేయరు అనుకుంటాను, కొత్తిమీర వేయచ్చు, దొండకాయలు వేయచ్చు, వంకాయలు వేయచ్చు, ములంకాయలు వేయచ్చు, కరివేపాకు వేయచ్చు, బీరకాయ వేసుకుంటే వేసుకుంటాం, బీరకాయ బీరకాయ వేయరు సాంబార్లో నాకు తెలుసు. ఇది సాంబార్ పెట్టేసుకొని క్యాబేజీ పకోడీ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నాకైతే ఇలా వీడియో చూపిస్తున్నప్పుడు అనిపించింది సాంబార్కి సంబంధించినవన్నీ మనకు వచ్చాయి. కాకపోతే సాంబార్ పౌడర్ చేసుకోవడానికి కందిపప్పులు, మిరియాలు, ఆ చెట్లు, మిరియాల చెట్టు వేసాను కానీ మిరియాలు ఎటు రాలేదండి. మిరియాల చెట్లు, కందిపప్పు, ధనియాలు, ధనియాలు అంటే మన కొత్తిమీరే కదా, ఈ అలాంటి చెట్లు కూడా వేసుకుని దాని రెసిపీ కూడా, సాంబార్ రెసిపీ కూడా రెడీ చేసుకోవాలి ఈసారి. అలా కూడా ప్లాన్ చేస్తాను. Okay okay thank you friends. చూసారు కదా ఈరోజు నా harvest. Okay, thank you friends.